నేను బన్నీని ఆర్యతో స్టార్ట్ నా జర్నీ తను ఎలా ఎదుగుతున్నాడో చూస్తూ వచ్చాను అంటే వ్యక్తిగా ఒక ఆర్టిస్ట్గా తన జర్నీ అంతా నేను దగ్గర నుండి చూస్తున్నట్టే బికాజ్ ఇప్పుడు మాట్లాడుతూనే స్పెషల్గా చెప్పాలంటే ఈ పుష్ప అనేది ఈ పుష్పవరణ పుష్ప టూ కానీ ఈ సినిమా ఇట్లా వచ్చింది ఇలా తయారైంది అంటే ఇది కేవలం తన మీద ప్రేమ మాత్రమే మా ఇద్దరు బాండింగ్ అనేది ఎక్స్చేంజ్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీ తనతో మాట్లాడుతున్నప్పుడు తన సీన్ చెప్తున్నప్పుడు నాకు ఇచ్చే ఎనర్జీ ఎప్పుడైనా ఒక సీను రావాల్సిన పోరాటం చేస్తాడు మీరందరూ ఒక ఫైట్ కోసమో లేదా సీక్వెన్స్ కోసమో కాదు ఒక ఎక్స్ప్రెషన్ కోసం ఫైట్ చేస్తాడు తను ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఒక ఐబాల్ లేపాలను ఒక లిప్ మూవ్ చేయాలనో లేకపోతే వాయిస్లో ఏదో ఒక షివర్ రావాలనో అంటే ఒక స్టార్ పర్ఫామ్ చేయడానికి పడే తపన అనేది ఒక డైరెక్టర్కి మామూలు ఎనర్జీ రాదు డాలింగ్ నువ్వు నమ్ము నమ్ము నమ్మకపో నే కేవలం నేను ఈ సినిమా చేయడం నీ గురించి తప్ప ఇంకేం లేదు నీ మీద ప్రేమ తప్ప ఇంకేం లేదు ఈ కథ క్రియేట్ అవ్వడం వచ్చు మాట్లాడడం వచ్చు ఫ్యాంక్గా చెప్పాలంటే నీతో సినిమా చేస్తున్నప్పుడు నా దగ్గర కథ లేదు నీకు వచ్చినప్పుడు ఊరికే జస్ట్ ఒక సీన్ రెండు సీన్ చెప్పాను ఇట్లా ఉండొచ్చు క్యారెక్టర్ అంతే కానీ దగ్గర కదలేదు ఆ టైంకి సో నువ్వు నమ్మి నా తర్వాత నాకు ఇచ్చిన ప్రతి క్షణం నాతో మాట్లాడుతూ నా ఎనర్జీ కానీ మన ఇద్దరు కూర్చున్నప్పుడు ఒక సీన్ చెప్పినప్పుడు నువ్వు ఇచ్చే తప్పన కానీ సీన్ గురించి పడే తపన కానీ ఈ వ్యక్తి కోసం ఏదైనా చేసే ఇచ్చిరా బికాస్ మా ప్రపంచం ఆ సినిమాలో ఈ సినిమాని ఒక స్థాయి తీసుకెళ్ళడానికి వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు అంటే ప్రతి ఒక్కరికి ఒక ఎనర్జీ వస్తుంది సెట్లో మొత్తం అందరికి శ్రీవల్లి చెప్పినట్టు స్త్రీల చెప్పినట్టు లేకపోతే అందరు నా టకృష్ణ చెప్పినట్టు నా చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసాడు తను ఈ హైలో అది మైత్రి మూవీ కేసైనా అందరైనా సరే ఈ ప్లాట్ఫామ్లో మమ్మందరం కూర్చోపెడతాడు ఆ హైట్లోనే మేము అందరం చేయాల్సి వస్తుంది ఈ హైట్లోనే అందరం నేను కూడా అక్కడికి ఎక్కి హెవ్ హ్యావ్ వర్క్ చేయాలి ఏ ఆర్టిస్ట్ అయినా ప్రొడ్యూసర్స్ అయినా అయినా టెక్నీషియన్స్ అయినా ఆ హైట్లోకి వెళ్ళి వర్క్ చేయాలి మేమందరం సో తను ఒక ప్లాట్ఫామ్ అంత హైలో క్రియేట్ చేస్తాడు కాబట్టి మీరు చూసారు కదా టీజర్లో ఉంటుంది తను ఎక్కడో నిలబడతాడు చూసారా అక్కడ మనందరినీ తీసుకెళ్తాడు అక్కడ తీసుకెళ్లి అందరినీ కూర్చోబెడతాడు అక్కడ వర్క్ చేస్తాడు అలా వర్క్ చేయించడం వల్ల వచ్చిన మూవీస్ని పుష్ప వన్ పుష్ప టూ లవ్ లవ్ యూడాలి ఇస్ ప్యూర్ మై లవ్ టువర్డ్స్ యూ ఇది కథ కాదు సినిమా కాదు రాయడం కాదు ఇది నీ పట్ట ప్రేమ తప్ప ఇంకేమీ లేదు లవ్ యూ లవ్ యూ సో మచ్ డాలింగ్ లవ్ యూ ఇంకా సేపు ఉంటే అండ్ లవ్ యు పుష్పత్రి పుష్పత్రి నేను మీ హీరోని అఫ్కోర్స్ ఒక సంవత్సరం షూట్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కష్టపెట్టాను టూ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీసేసుకున్నా ఒక వ్యక్తి లైఫ్లోంచి మూడు సంవత్సరాలు తీసుకుంటే మీరు మీ హీరోని అడగండి నేను నా ఫ్రెండ్ అడుగుతా తర్వాత నా కోసం మళ్ళీ ఇంకో త్రీ ఇయర్స్ ఇవ్వగలిగే అవకాశం ఉందా అని దెన్ ఐ విల్ డూ సారీ డాలీ నీ ప్రైమ్ టైం అంతా అలాగేసుకున్నాను ఈ రోజున అండ్ సబ్ అంటే ఇంకా తప్పదు నేను అందరుంచి మాట్లాడలేకపోతున్నాను ఇప్పుడు అండ్ మై ప్రొడ్యూసర్స్ అంటే సినిమా అనేది ఇప్పుడు నేను టెండూల్కర్ ఫ్యాన్ని టెండూల్కర్ ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు ఎవరు జనాలు లేరు స్టేడియంలో అదే టీ ట్వంటీ టీ ట్వంటీ వన్ డే మ్యాచ్ ఆడుతున్నప్పుడు అందరూ ఉన్నారు సో అట్లా అలాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తారు మా ప్రొడ్యూసర్స్ వన్ డే మ్యాచ్ టీ ట్వంటీ మ్యాచ్ అంటే ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తారు సో దాంట్లో మేమందరం మంచి ప్లేయర్స్గా ఆడగలం సో థ్యాంక్ యూ సో మచ్ మెయిన్ రవి గారు నవీన్ గారు అసలు మీ గ్రోత్ అనేది ఎంత బాగుందంటే ఎంత అందంగా ఉంది అంటే నేను చాలా ఆనందపడుతుంటాను లోపల థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంతకు ఇంకొకసారి అవకాశం వచ్చి మాట్లాడుతున్నాను అవనకొద్దు అండ్ చెరిగారు అసలు పుష్పభవన్ పుష్పాఠ టూ పార్ట్స్ అవ్వడం కారణం చెరిగారు గారు ఇది టూ పార్ట్స్ వేస్తే చెరిగారు సినిమా సినిమా అయిన తర్వాత ఇన్ని రోజులు పట్టింది సినిమా ఒకసారి చూడండి ఎంత లెంగ్త్ ఉంది అంటే త్రీ అవర్స్ వచ్చి లెంగ్త్ అంటే ఇది రిలీజ్ చేద్దాం దాండి అన్నారు సో ఆ విధంగా పుష్పభవాన్ని రిలీజ్ చేస్తాం అందువల్ల టూ చేయాల్సి వచ్చింది థ్యాంక్ యూ సో మచ్ చెరిగారు గారు అండ్ దీపాలి హేట్ అండ్ లవ్ రిలేషన్షిప్ షిప్ రోజు మనం గొడవపడతాం అండ్ మీరు పడ్డ త ప్రతిరోజు మీరు పడ్డ తప్పన సెట్లో థ్యాంక్ యూ సో మచ్ అండ్ కూబా మీరు దిల్ రూపా ఈ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు ఈజ్ విజువల్ సార్ అంటే తన విజన్ అనేది వేరే నేను తను లేకుండా ఒక్క ఫ్రేమ్ కూడా ఊహించలేను థ్యాంక్ యూ సో మచ్ కుబా అండ్ శ్రీవల్లి శ్రీవల్లి గురించి మాట్లాడాలి కంపల్సరీ నేను ఎడిట్ చేసినప్పుడు సినిమా చూసినప్పుడు తను క్లోజ్ అప్ చూసి పోతున్నాను తను వెనుకున్నా సరే అంత అంటే ఎంత ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయింది అంటే నేను ఎప్పుడు తన దగ్గర చెప్పక్కలేకపోయింది అంటే తను నేనేం చెప్పినా వెంటనే తను నేను చెప్తుంది వీళ్ళు చేసేస్తుంది అంతే తప్ప మా ఇద్దరం డిస్కషన్ లేదు ఇప్పుడు కూడా అంత ఫ్రీక్వెన్సీ మ్యాచ్ ఉంది అంటే ఒక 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 క్లోజ్అప్ ఎప్పుడు చూ నేను ఎన్నిసార్లు ఎంత వెనకాల తను హీరో మాట్లాడుతున్న కూడా వెనకాల ఉంటూ ఎక్స్ప్రెషిస్తుంటే కనుక నా ఐఏ వెళ్ళిపోతుంది అన్ మొన్న గర్ల్ ఫ్రెండ్ టీచర్ చూశాను నేను రాహుల్ చూపించాడు అందులోని క్లోజ్అప్సే అరే నువ్వు భలే పట్టుకున్నావు ఈ పిల్లల్ని ఎందుకంటే ఈ చాలా చాలా మంచి ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కూడా సో చాలా బాగుంది గర్ల్ ఫ్రెండ్ టీచర్ చాలా బాగుంది థ్యాంక్ యూ శ్రీవల్లి నేను ఇంకోసారి మాట్లాడతా సరిగా మాట్లాడిపోతే డాలింగ్ లవ్ యూ దేవేశ్ ప్రసాద్ నేను నా జర్నీ ఎలా ఉంటుందంటే ఎవరైనా నా జీవితం వచ్చారంటే అది సాగుతూనే ఉంటుంది సో అంటే నేను ప్రేమించే వాళ్ళతోనే నేను ప్రేమించే వాళ్ళతోనే ప్రేమతోనే వర్క్ చేయగలను డాలింగ్ లవ్ యూ లవ్ యూ సో మచ్ నువ్వు క్లైమాక్స్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈజ్ ఆసమ్ నిజంగా సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళావు థ్యాంక్ యూ సో మచ్ డార్లింగ్ అండ్ శ్రీలీల థ్యాంక్ యూ శ్రీలీలా అండ్ అమ్మాయి అమేజింగ్ మూవ్స్ అండ్ నువ్వు ముగ్గుగా తెలుగు మాట్లాడుతున్నావు నువ్వు మెసేజ్ పెడితే అన్ని తెలుగులోనే ఉంటున్నాయి ఈ కాలంలో ఒక అమ్మాయి తెలుగు మాట్లాడుతుంది ఇది అందంగా అంటే అండ్ గాడ్ బ్లెస్ యూ నువ్వు చాలా మంచి ఫ్యూచర్ ఉంది థ్యాంక్ యూ సో మచ్ ద్రాక్షాయిని కోపంగా ఉందా నీకు ఏం లేదు కదా ద్రాక్షాయిని యా చెప్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో సో మచ్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ దిస్ మూవీ ఇంకా అందరూ సునీల్ గారు అందరికీ చెప్పాలి అండ్ రామా మౌనిక నిన్ను తగలయ్యా నాకేం వేస్తావు తెలియదు చివరికి మాత్రం అద్భుతం చేస్తావు ముందు మాత్రం ఏం చెప్పాడు సరే చెప్పాడు అంటాడు చివరికి అప్ కంప్లీట్ అయ్యేసరికి మాత్రం మనం షాక్ అయిపోయి చూస్తూ ఉండాలి అలా జరిగినప్పుడు నేను గుర్తుపెట్టుకుంటూ ఉంటాను దాన్ని అండ్ ఈ నవీన్ ఎడిటర్ నవీన్ అంటే లాస్ట్ మూమెంట్లో ఇవన్నీ కంటిన్యూస్గా చూస్తూ అందరూ మాట్లాడాలి రాజాకృష్ణ గారు రసూల్ ఇప్పుడు అందరూ చేసిన వాళ్ళు అండ్ మా టెక్నిషిషన్స్ ముఖ్యంగా అండ్ కమల్ సార్ నేను చాలా కష్టపడ్డాను ఓకే ఓకే అందరు టైం అయిపోయింది చెప్తున్నారు మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుతుంది అందరి గురించి థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ